హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మార్చి ఇరవై ఐదవ తేదీన మనకి Holika pournami, అందులోన చంద్రగ్రహణంతో కూడుకొని రాబోతుంది. ఇది అత్యంత శక్తివంతమైన పరమ పవిత్రమైనటువంటి తిథిగా జ్యోతిష శాస్త్రం చెప్తుంది. మామూలుగా మనం అమావాస్య పౌర్ణమి తిథుల్లో ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉంటాము. నరదిష్టి తగలకూడదని, నెగటివ్ ఎనర్జీ మన ఇంటి నుండి దరిదాపుల నుంచి వెళ్లిపోవాలని ఎన్నో రకాల పరిహారాలు గావిస్తూ ఉంటాము. అయితే ఈ యొక్క Chandra grahanam, అందులోన Holika pournami కలగలసి వచ్చినటువంటి ఈ తిథి ఎంతో శక్తివంతమైనది. కావున మనం చేసే పరిహారాలకు ఫలితాలు వెను వెంటనే సిద్ధిస్తాయి. ఇది జ్యోతిష పండితులే చెప్తున్న మాట. మనం చాలా వరకు కూడాను ఈ రోజుల్లో ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటాము. అయితే పరిహారాలు చేసి ఫలితాలు దక్కక కొన్నిసార్లు ఇబ్బందులు పడతాము. కానీ ఈ తిథి అత్యంత బ్రహ్మాండవంతమైన తిథి అండి. ఖచ్చితంగా చేయండి. ఇలా చేస్తే గుమ్మానికి పక్కన ఈ ఆకును పెడితే గనక ఇంట్లో సమస్యలు తొలగిపోతాయి, డబ్బు వస్తూనే ఉంటుంది, మీ ఇంటి ధన ద్వారాలు తెరచుకుంటాయి, లక్ష్మీదేవి మీ ఇంటికి నడిచి వస్తుంది, స్థిరంగా మీ ఇంట్లోనే ఉండిపోతుంది. ఇక మీరు వెళ్ళమన్నా అస్సలు వెళ్ళదు. ఇప్పుడు మనం ఈ వీడియోలో ఈ యొక్క పౌర్ణమి తిథి నాడు ఏ ఆకుని ఇంటి గుమ్మం పక్కన పెట్టాలో, ఏ విధంగా ఈ పరిహారం పాటించాలో, ఎటువంటి నియమ నిబంధనలు అనుసరించాలో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ పౌర్ణమి తిథి అత్యంత శక్తివంతమైన తిథి అండి. మనం ఈ రోజున పరిహారం చేస్తే గనక లక్ష్మీదేవి ఎంతగానో సంతసిస్తోంది. మన పూర్వీకులు అమావాస్య పౌర్ణమి తిథుల్లో ఎన్నో పరిహారాలు పాటించేవారు. పరిహారానికి ఫలితం ఖచ్చితంగా దక్కేది. ఎందుకంటే ఈ తిథులు అంత బ్రహ్మాండవంతమైన తిథులు అండి. మనం పరిహారం స్వహస్తాలతో చేస్తే గనక ఫలితాలు మెండుగా ఉంటాయి. బయటకు వెళ్లి పరిహారాలు చేయించి ఫలితాలు దక్కక ధనం కూడా వృధాగా ఖర్చు అయిపోతుంది. కానీ ఫలితాలు దక్కొచ్చు, దక్కకపోవచ్చు. కానీ స్వహస్తాలతో మనం ఇటువంటి తిథుల్లో పరిహారాలు చేస్తే గనక తప్పక ఫలితాలు సిద్ధిస్తాయి. ఆ భగవంతుడు మనల్ని అనుగ్రహిస్తాడు. ఇంట్లో నరదిష్టి ఎక్కువగా ఉంటే గనక మనం ఏ పని చేసినా కూడా ఆ పనులు ముందుకు సాగవండి. ఎటువంటి ఆలోచనలు చేసినా ఆ ఆలోచనలు నత్త నడకనే సాగుతూ ఉంటాయి. దానికి కారణము నరదిష్టి. నరదిష్టి ఒక ఇంటిని పట్టిందంటే అస్సలు వీడిపోదు. మనం ఇటువంటి పరిహారాలు తెలియక చేయకపోవచ్చు. ఒకవేళ తెలిసినా జరుగుతాయా, ఆ జరుగుతాయో జరగవో తెలియదులే అని అపనమ్మకంతో చేస్తుంటామో, లేకపోతే అస్సలు చెయ్యమో. కావున నరదిష్టి తొలగిపోదు, మిమ్మల్ని వీడిపోదు. నరదిష్టి ఉంటే గనక ఇంట్లో ఎప్పుడు అశాంతి చెలరేగుతూనే ఉంటుంది. కుటుంబంలో ఐక్యత సఖ్యత అస్సలు ఉండవు. చేసే ప్రతి పని కూడాను ఒక అడుగు ముందుకు వేస్తే పది అడుగులు వెనక్కి పడిపోతూ ఉంటుంది. కావున తప్పక చెయ్యండి. అందులోన నమ్మకంతో చెయ్యండి. కులదైవ ఇష్ట దైవాన్ని మనసులో స్మరించుకుంటూ ఈ యొక్క పరిహారం చేస్తే గనక తప్పక బ్రహ్మాండవంతమైన ఫలితం వస్తుంది. అందులోన మనం ఈ యొక్క పరిహారము ప్రధాన గుమ్మం దగ్గర చేస్తున్నాము. మన ఇంటి సింహద్వారమే నెగటివ్ ఎనర్జీ ఇంట్లోకి రావాలన్నా, ఇంటి నుండి బయటికి వెళ్లాలన్నా మన ఇంటి ప్రధాన గుమ్మం నుంచే వెళ్తుంది వస్తుంది. కావున ఈ యొక్క ప్రధాన గుమ్మం దగ్గర అందులోన అందులోన అతీంద్రియ శక్తులు కలిగినటువంటి ఈ ఆకుతో మనం పరిహారం చేస్తే గనక మనకి కోటి రెట్ల పుణ్య ఫలితం తప్పక సిద్ధిస్తుంది. అయితే ఈ ఆకు ఏమిటంటే గనక తమలపాకు. తమలపాకుకు పౌర్ణమి అమావాస్య తిథుల్లో అతీంద్రియ శక్తులు వస్తాయండి. ఇలా మనం తమలపాకుతో పరిహారం చేస్తే గనక మనకి ఫలితం రాకపోవడం అసాధ్యం, తప్పక వచ్చి తీరుతుంది. అయితే ఈ రోజున ఈ Chandra grahanam తిథి నాడు మనం సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి స్నానం చేసి ఉతికిన బట్టలు ధరించాలి. బెల్లంతో మీ యొక్క కులదైవం కావచ్చు, ఇష్టదైవం కావచ్చు, లేకపోతే లక్ష్మీదేవి అమ్మవారికి బెల్లంతో నైవేద్యాన్ని చేసి పెడితే గనక మంచి కలుగుతుంది. అమ్మవారికి ఎరుపు రంగు పుష్పాలతో మనం పూజ చేయాలి. ఇలా చేస్తే ఎరుపు రంగు పువ్వులంటే అమ్మవారికి ప్రీతికరమో, అమ్మవారు ఎంతగానో సంతసిస్తుంది, బాధలు పోతాయి, దైవ శక్తి వస్తుంది. ఈ యొక్క పరిహారం మనము సాయంత్రం చేయాలండి. సాయంత్రం ఆరు గంటలు దాటాక ఈ పరిహారం చేయాల్సి ఉంటుంది. కొంచెం పసుపు తీసుకుని అందులో కొంచెం నీటిని పోసుకుని మిశ్రమంలాగా తయారు చేయండి. ఆ యొక్క మిశ్రమాన్ని మనము తమలపాకు తీసుకుని తమలపాకును శుచిగా శుభ్రం చేసుకున్న తర్వాత తమలపాకు మీద ఓం అక్షరం కానీ స్వస్తిక్ గాని వేయాల్సి ఉంటుంది. ఏదైనా ఒక్కటి వేసుకోండి. ఆ తర్వాత తమలపాకు చేతిలో పట్టుకుని మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి. ఇబ్బందులు తీరిపోవాలని, కష్టాల నుంచి బయటపడాలని ఏదైతే మీరు కోరిక కోరుకోవాలి అనుకుంటున్నారో ఇష్ట దైవాన్ని, కుల దైవాన్ని మనసులో స్మరించుకుంటూ మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి. ఇక ఆ తర్వాత ఒక చిన్న వక్కను తీసుకుని అందులోన ఉంచండి. ఆ యొక్క తమలపాకును తీసుకుని వెళ్లి మీ ఇంటి ప్రధాన గుమ్మం దగ్గర ఎడమ చేతి వైపునగా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇలా మనము కింద అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్ లో అయినా కూడా పెట్టుకోవచ్చు. అయితే ఇలా గుమ్మం దగ్గర పెట్టే మునిపే మీరు గుమ్మం పూజ చేయాల్సి ఉంటుంది. గుమ్మాన్ని శుచిగా కడిగేసి మనం పసుపు రాసుకుని కుంకుమ బొట్లు పెట్టుకుని ఏదేని పూలతో గుమ్మము పూజ చేయాల్సి ఉంటుంది. గుమ్మము లక్ష్మీదేవితో సమానము. గుమ్మం ఎంత పరిశుభ్రంగా ఉంటే మనకి లక్ష్మీదేవి ఇంట్లోకి అంత త్వరితగతిన వచ్చేస్తుంది. మనం ఈ విధంగా గుమ్మాన్ని పరిశుభ్రం చేసుకుని ఖచ్చితంగా గుమ్మం మీద తీగల ముగ్గు వేయాల్సి ఉంటుంది. ఇలా లతలతో కూడిన తీగల ముగ్గు వేస్తే అమ్మవారు ఎంతగానో సంతోషిస్తుందట. అదే విధముగా మనం గుమ్మం మీద వరండాలో కూడాను నీటిని చల్లి శుభ్రంగా కడిగేసుకుని ముగ్గు వేసుకోవాల్సి ఉంటుంది. అందంగా ఉండే గుమ్మము వరండా లక్ష్మీదేవి రాకకు సంకేతమట. ఈ విధంగా తప్పక చేయండి. ఇంటి ప్రధాన గుమ్మం దగ్గర తమలపాకు మీద మనం స్వస్తిక్ గాని ఓం గుర్తు గాని గీసి ఆ తర్వాత ఒక వక్కను పెట్టి ఆ యొక్క తమలపాకును తీసుకుని వచ్చి మీ ఇంటి ప్రధాన గుమ్మానికి బయట వైపుగా ఎడమ చేతి వైపుగా పెట్టుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ యొక్క పరిహారం ఉదయం అస్సలు చేయొద్దు. ఎందుకంటే ఈ యొక్క తిథి నాడు మనకి సాయంత్రమే నెగటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి ప్రవేశించడానికి వస్తూ ఉంటుంది. కావున ఇంటి ప్రధాన గుమ్మం దగ్గర మనం సాయంత్రం పరిహారం చేస్తేనే ఫలితాలు మెండుగా ఉంటాయి. లక్ష్మీదేవిని పిలిచిన వారము అవుతాము. అలాగే ఈ రోజున ఉదయం పూట రావి ఆకులు పదకొండు తీసుకుని దారానికి పసుపు రాసి రావి ఆకులను తోరణంలాగా కట్టుకుని మన ఇంటి ప్రధాన గుమ్మానికి కట్టాల్సి ఉంటుంది. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ ఇంటి నుండి బయటికి పారిపోతుంది. ఇంట్లోకి కూడా నెగటివ్ ఎనర్జీ ఈ రోజున ప్రవేశించకుండా ఉంటుంది. ఇలా మనం చేసిన తర్వాత చంద్ర దర్శనాన్ని కూడా చేసుకోవాల్సి ఉంటుంది. చంద్ర దర్శనం చేసుకుంటే గనక అద్భుత ఫలితాలు కలుగుతాయి. చంద్రుణ్ణి దర్శించుకుని చంద్ర నమస్కారం చేసుకోండి. చంద్రుని వెలుగు ఆకర్షించి ఇంకా మనకి రెట్టింపు ఫలితాలు వస్తాయి. కావున ఈ యొక్క Chandra grahanam తిథి పౌర్ణమి కలగలిసి వచ్చినటువంటి ఈ రోజున ఈ యొక్క పరిహారం చేస్తే గనక చంద్ర అనుగ్రహం కలుగుతుంది, చంద్రానుగ్రహం కలుగుతుంది. అలాగే భగవంతుని అనుగ్రహంతో మీ కోరిన కోరికలు ఇటే నెరవేరిపోతాయి. ఇంట్లో సమస్యలు తొలగిపోతాయి. డబ్బు వస్తూనే ఉంటుంది. మీ ఇంటి ధన ద్వారాలు తెరుచుకుంటాయి. లక్ష్మీదేవి మీ ఇంటికి నడిచి వస్తుంది. స్థిరంగా మీ ఇంట్లోనే ఉండిపోతుంది. ఇక మీరు వెళ్ళమన్నా అస్సలు వెళ్ళదు. నరదిష్టి మీ దరిదాపుల నుంచి పారిపోతుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా ఈ యొక్క పరిహారం. గుమ్మం దగ్గర ఈ ఆకుతో ఈ పరిహారం తప్పక గావించండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చెయ్యండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.